హాయ్ అండి, గ్యాస్ సిలిండర్ పై కొత్త రూల్స్ ఇక నుండి ఇలాగే తీసుకోండి అని నీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. గ్యాస్ సిలిండర్ కొంటున్నారా? అమల్లోకి కొత్త రూల్స్, ఇకపై ఇవి తప్పనిసరి. నిత్యావసరాల ధరలు రోజు రోజుకు చుక్కలు చూపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా గ్యాస్ సిలిండర్, పప్పులు, వంట నూనె వంటి ధరలు సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నాయి. గత కొన్ని నెలలుగా గ్యాస్ సిలిండర్ ధర స్థిరంగా ఉంటుంది. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అన్ని పార్టీలు గ్యాస్ సిలిండర్ ధరను ప్రధాన అస్త్రంగా వాడుతున్నాయి. తాము అధికారంలోకి వస్తే గ్యాస్ ధర తగ్గిస్తామని విపక్షాలు ప్రకటిస్తుండగా, ఇక అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటికే రెండు దఫాల్లో గ్యాస్ ధర 300 మేర తగ్గించింది. ప్రస్తుతం తెలంగాణ సహా రాష్ట్రాల్లో గ్యాస్ ధర 500 రూపాయలు ఉంది. దేశంలో చాలా మంది ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా అందించే సబ్సిడీ కింద గ్యాస్ సిలిండర్ను పొందుతున్నారు. దీనికి సంబంధించి ఇకపై కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. గ్యాస్ సిలిండర్ పొందాలంటే ఖచ్చితంగా కొన్ని రూల్స్ పాటించాలని చమురు కంపెనీలు ఆదేశాలు జారీ చేశాయి. గ్యాస్ సిలిండర్ కొనుగోలుకు సంబంధించి చమురు కంపెనీలు కొత్త నియమాలను అమలు చేసేందుకు రెడీ అవుతున్నాయి. త్వరలోనే ఇవి అమల్లోకి రానున్నాయి. ఇకపై పీఎం ఉజ్వల యోజన సబ్సిడీ కింద గ్యాస్ సిలిండర్ పొందాలంటే బయోమెట్రిక్ వివరాలు, వేలి ముద్రలు, రెటినా స్కాన్ అవసరమని చమురు కంపెనీలు నిర్ణయించాయి. అంటే ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద సబ్సిడీ కింద గ్యాస్ సిలిండర్ పొందేవారు ఖచ్చితంగా బయోమెట్రిక్ వివరాలు వెల్లడించాల్సి ఉంటుంది. కస్టమర్ల వాస్తవికతను ధృవీకరించడానికి వేలిముద్రలు ఖచ్చితంగా వేయాలని చమురు కంపెనీలు ఆదేశాలు జారీ చేశాయి. దీని ప్రకారం ప్రతి వినియోగదారుడు ఖచ్చితంగా బయోమెట్రిక్ నమోదు చేసుకోవాలి. అలానే ఫేస్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. బయోమెట్రిక్ కోసం వినియోగదారులు ఎలక్ట్రానిక్గా నమోదు చేసుకోవాలి. దీనికోసం గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి వేలి ముద్రలు ఇవ్వాలి. సీనియర్ సిటిజన్లకైతే గ్యాస్ ఏజెన్సీ సిబ్బందినే వారి ఇంటి వద్దకు వచ్చి బయోమెట్రిక్ వివరాలను తీసుకుంటారు. అయితే బయోమెట్రిక్ వివరాల నమోదుకు ఆఖరి తేదీ లేదు. వేలిముద్ర నమోదు చేసుకోకపోయినా సరే సిలిండర్ కొనుగోలు చేయవచ్చు. కానీ ఖచ్చితంగా బయోమెట్రిక్ వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. కస్టమర్ల వాస్తవాలను ధృవీకరించడానికి ఈ ప్రక్రియను అమలు చేస్తున్నట్లు చమురు కంపెనీలు తెలిపాయి.